ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ammavadi అనే పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లవాడికి కూడా 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇక ఈ ammavadi పథకానికి సంబంధించి, అదేనండి ఈ tallikivandanam పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఈ 6 ప్రూఫ్లు ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి అర్హులని, ఈ యొక్క 6 ప్రూఫ్లు ఏంటి, అలానే ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు, అంటే హామీ అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తామని ఆయన చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ ఏమీ కూడా ఇవ్వలేదు. కానీ మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ammavadi అంటే tallikivandanam పథకం ద్వారా తప్పకుండా మహిళలందరికీ కూడా ఒక్క పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఇక ఏ ఏ ప్రూఫ్లు ఉండాలి, మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన యొక్క ammavadi అంటే గత ప్రభుత్వంలో ammavadi పథకం ద్వారా ఒక పిల్లవాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇచ్చేవారు. గత ప్రభుత్వంలో అయితే ఇలా జరిగేది. ఇప్పుడు మాత్రం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతూ ఉన్నారో వారందరికీ కూడా, అంటే ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ స్కూళ్ళకు కాలేజీలకు వెళ్తూ ఉంటే చాలు, వారందరికీ కూడా తప్పకుండా వారికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, 10 మంది ఉన్నా కూడా వీరందరికీ కూడా ammavadi పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రకటించారు. ఈ విద్యా సంవత్సరం కూడా మొదలైంది. విద్యా సంవత్సరం మొదలైనప్పుడే ప్రభుత్వం అధికారంలోకి రావటం జరిగింది. ఇక మళ్ళీ కూడా మనకు విద్యా సంవత్సరం ముగిసిన సమయం వచ్చింది. ఈ యొక్క ammavadi పథకానికి సంబంధించి కసరత్తులు అయితే ప్రారంభించాలని అధికారులను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ నెల 17న జరిగే మనకు కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. అంటే ఈ tallikivandanam పథకానికి సంబంధించి అప్లై చేసుకోవటానికి ఈ అవకాశం కల్పించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరూ కూడా ఈ యొక్క tallikivandanam పథకానికి అంటే ammavadi పథకానికి అప్లై చేసుకోవాలంటే ఈ జిరాక్స్లు ఉండాలి. ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి డబ్బులు ఇస్తారనే విషయాన్ని కూడా తెలుసుకుందాము.
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులందరికీ కూడా ఈ యొక్క ammavadi పథకానికి అమలు చేసుకోవడానికి అధికారం అయితే ఆదేశించారు. ఇక తల్లులంతా కూడా ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లుగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే తప్పకుండా 6 రకాల జిరాక్స్లు మీ దగ్గర ఉండాలి. అంటే ఈ 6 రకాల ప్రూఫ్స్ అనేవి మీ దగ్గర ఉండాలి. ఆ 6 రకాల ప్రూఫ్స్ ఏంటో చూసుకుందాము. మొట్టమొదటిగా చూసుకుంటే ప్రతి తల్లికి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, మీ పిల్లలది మీది. అలానే ఆధార్ అప్డేట్ హిస్టరీది ఉండాలి, అది కూడా మీ పిల్లలది మీది. అలానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంతేకాకుండా phone number, caste, income certificate ఇవన్నీ కూడా ఉండాలని కూడా మనకు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త రూల్స్ అయితే విడుదల చేయనున్నట్లుగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక కొత్త రూల్స్ ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే తల్లులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సంవత్సరం వరకు కూడా 3 నెలల్లో ఈ విద్యా సంవత్సరం ముగుస్తుంది కాబట్టి మీకు ఈ ఏప్రిల్ చివరి వరకు విద్యా సంవత్సరం కొనసాగుతుంది. మే నెలలో సెలవులు ఇస్తారు, తర్వాత మళ్ళీ జూన్ నెలలో కొత్త విద్యా సంవత్సరం అనేది మొదలవుతుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరం నుంచే, కొత్త విద్యా సంవత్సరం నుంచి ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా 2025-26 సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క ammavadi పథకాన్ని అమలు చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. ఆలోపు మీరు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం అవుతాయి. ఏదైతే 6 ప్రూఫ్లు చెప్పానో నేను, ఆ 6 రకాల జిరాక్స్లు మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వం మరొకసారి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఇక ఈ 6 రకాల జిరాక్స్లతో మీరు దరఖాస్తు చేసుకోవటమే కాకుండా బ్యాంక్ ఖాతాలను కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే ammavadi పథకానికి సంబంధించి కానీ, అలానే మిగిలిన ఏ పథకాల నుంచి వచ్చే డబ్బులు కానీ నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అనేది రావాలంటే తప్పకుండా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, ఆధారు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవటమే. దీన్ని లింక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే డబ్బులు అనేది రావడం జరుగుతుందని ప్రభుత్వం నుంచి మరొకసారి అయితే ఇది స్పష్టత వచ్చింది. ఈ ammavadi పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు వస్తాయి. కాబట్టి దీనికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసింది. ఇక దరఖాస్తు చేసుకోవటానికి సంక్రాంతి తర్వాత నుంచి కూడా అవకాశం కల్పిస్తున్నట్లుగా కూడా అప్డేట్ అయితే మనకు తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి సరైన పత్రాలు రెడీగా చేసుకుని పెట్టుకోండి. మీరు ప్రభుత్వం అనుమతించిన వెంటనే కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. అంటే కొంతమంది అంటున్నారు ఓన్లీ ప్రభుత్వం స్కూళ్ళకి, ప్రభుత్వం కాలేజీలకి ఇస్తారు, ప్రైవేట్ వాటికి ఇవ్వరు అని. కానీ ప్రైవేట్ వాటికి, ప్రభుత్వం వాటికి రెండింటికి కూడా ఇస్తారు. ఇక మీరు స్కూల్కి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే వాళ్ళకు గతంలో అయితే 75% హాజరు కలిగి ఉంటే ఇచ్చేవాళ్ళు ammavadi పథకాన్ని. కానీ ఇప్పుడు 80% హాజరు తప్పనిసరిగా ఉండాలని ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకువచ్చింది. ప్రభుత్వం ఏంటంటే 4 వీలర్ ఉన్న వాళ్ళకు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకు, ఇలా రకరకాల కారణాల చేత తల్లులు ఇక్కడ లేకుండా వేరే దేశాల్లో ఉన్న అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క tallikivandanam పథకం అనేది ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం అలా కాకుండా పిల్లలు ఎవరైనా పని మీద విదేశాల్లో ఉన్నా లేకపోతే ఎక్కడైనా ఉన్నా కూడా గార్డియన్లుగా వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ యొక్క ఆధార్ కార్డులు మీరు ammavadi పథకానికి ఇస్తే మాత్రం లబ్ధి పొందవచ్చు. కాబట్టి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా కొన్ని కొత్త రూల్స్ని రాబోతున్నాయని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎప్పటికప్పుడు ammavadi అంటే గత ప్రభుత్వంలో ammavadi, ఇప్పుడైతే కొత్త ప్రభుత్వంలో tallikivandanam అనే పథకం, ఈ యొక్క tallikivandanam పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. జనవరి 17వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశాన్ని ఇస్తారు అప్లై చేసుకోవటానికి. తర్వాత వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంటే జూన్లో ఖచ్చితంగా మీకు ఈ యొక్క tallikivandanam అంటే ammavadi పథకానికి విడుదల చేస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ammavadi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.